హాయ్ అండి అందరికీ. నార్మల్ రైస్తో ఎగ్ బిర్యానీ పొడిపొడిలాడుతూ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా తక్కువ మసాలాలతో పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా చాలా సింపుల్గా ఎగ్ బిర్యానీ రెడీ చేసేసుకోవచ్చు. నేను చేసిన విధంగా ఎగ్ బిర్యానీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. అయితే ఎగ్ బిర్యానీ కోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు కారం వేసుకుని మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇలా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఈ వేయించేసుకున్న ఎగ్స్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ఆయిల్లో కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఆ నెయ్యి వేసుకున్న తర్వాత బిర్యానీ సామాన్లు వేసుకుని కొంచెం వేగిన తర్వాత చీల్చి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు ఈ మసాలా ముద్దను కూడా వేసుకుని బాగా వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుని లాస్ట్లో కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకుని కొద్దిసేపు వేగిన తర్వాత రెండు మూడు గరిటెలు పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఇది పూర్తిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఒకటికి ఒకటిన్నర చొప్పున వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ని పోసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కారం అలాగే రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ గరిటెతో కలిపేసుకుని హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకుని ఉడకనివ్వాలి. రైస్ సగం ఉడికిన తర్వాత మూత తీసేసుకుని కొంచెం కొత్తిమీర జల్లేసుకుని అలాగే మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో ఒక పది నిమిషాలు మగ్గించుకుంటే అంతేనండి, మనకి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా పొడి పొడిలాడుతూ మనకి ఎగ్ బిర్యానీ అనేది చాలా బాగా వచ్చింది. రుచి కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ మటన్ కంటే ఎగ్ బిర్యానీ కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఈ వేడివేడి బిర్యానీలో పెరుగు చట్నీతో తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి.